క్రింద ఇవ్వబడిన ఆకారం ఈ ప్రక్కన ఇవ్వబడిన వాటిలో దేనిని సూచిస్తుంది? ఫస్ట్ నేమ్ quadrilateral లేదా చతుర్భుజం. అసలు చతుర్భుజం అంటే ఏమిటి? నాలుగు భుజాల్ని కలిగి ఉన్న ఏదైనా క్లోజ్డ్ షేప్ని quadrilateral లేదా చతుర్భుజం అంటాము. కాబట్టి ఇచ్చిన ఆకారం ఒక చతుర్భుజం అవుతుంది, ఎందుకంటే నాలుగు భుజాలున్నాయి మరియు ఇది క్లోజ్డ్ షేప్ కాబట్టి ఇది డెఫినెట్గా చతుర్భుజం. నెక్స్ట్ది ప్యారలలోగ్రామ్. ప్యారలలోగ్రామ్ లేదా సమాంతర చతుర్భుజం అంటే ఏమిటి? ప్యారలలోగ్రామ్ అంటే ఇదొక చతుర్భుజం మరియు దీనిలో ఎదురెదురు భుజాలు సమాంతరంగా ఉంటాయి. పటాన్ని గమనిస్తే ఎదురెదురు భుజాలు సమాంతరం మరియు సమానంగా ఉన్నాయి మరియు ఇది చతుర్భుజం. అలాగే ఈ భుజం ఈ భుజానికి తొంభై డిగ్రీల కోణంతో ఖండించుకుంటుంది. అలాగే మిగిలిన మూడు కూడా ఎదురెదురు భుజాలు సమాంతరాలు కాబట్టి ఇది డెఫినెట్గా ప్యారలలోగ్రామ్ అవుతుంది. ఇక మూడవది ట్రెపిజాయిడ్ లేదా సమలంబ చతుర్భుజం. ఈ సమలంబ చతుర్భుజం లేదా ట్రెపిజాయిడ్కు రెండు రకాల నిర్వచనాలు ఉన్నాయి. మొదటిది, ఏదైనా ఒక చతుర్భుజం కనీసం ఒక జత సమాంతర భుజాలు కలిగి ఉన్నట్లయితే ఆ చతుర్భుజాన్ని ట్రెపిజాయిడ్ లేదా సమలంబ చతుర్భుజం అంటారు. అంటే at least one pair of parallel sides. రెండవ నిర్వచనం ఏమిటంటే ఏదైనా ఒక చతుర్భుజం ఖచ్చితంగా ఒక జత సమాంతర భుజాలను కలిగి ఉన్నట్లయితే దానిని ట్రెపిజాయిడ్ అంటారు. అంటే exactly one pair of parallel sides. అయితే ఎక్కువగా రెండో నిర్వచనమే వాడుకలో ఉన్నది. ట్రెపిజాయిడ్ ఈ ఆకారంలో ఉంటుందని మీ అందరికీ తెలుసు కదా. దీనిలో ఈ సైడ్ ఈ సైడ్ సమాంతరంగా ఉంటాయి. ఇచ్చిన ఆకారం చూస్తే రెండు జతల సమాంతర భుజాల్ని కలిగి ఉన్నది కాబట్టి ఇది ట్రెపిజాయిడ్ అవ్వదు. కానీ మొదటి నిర్వచనం ప్రకారం చూస్తే ఇది ట్రెపిజాయిడ్ అవుతుంది. ఇక నాలుగవది రాంబస్. రాంబస్ అనేది ఒక చతుర్భుజం మరియు దీనిలో నాలుగు భుజాలు కూడా సర్వసమానం. రాంబస్ ఇలా ఉంటుందనుకుంటే ఈ నాలుగు భుజాలు కూడా సమానం. అయితే దీనిలో ప్రతి కోణం కూడా తొంభై డిగ్రీలు ఉండాల్సిన అవసరం లేదు.
అయితే ఇచ్చిన ఫిగర్లో నాలుగు భుజాలు సమానమని ఎక్కడా ఇవ్వలేదు. కాబట్టి ఇచ్చింది రాంబస్ అని మనం ఖచ్చితంగా నిర్ధారించలేము. ఇక ఐదవది రెక్టాంగిల్ లేదా దీర్ఘచతురస్రం. రెక్టాంగిల్ అనేది ఏదైనా ఒక సమాంతర చతుర్భుజం. అయితే దీనిలో ప్రతి కోణం కూడా తొంభై డిగ్రీలు ఉండవలెను. అంటే నాలుగు లంబకోణాలను కలిగి ఉంటుంది. ఇచ్చిన ఫిగర్ని చూస్తే ఇది ఒక ప్యారలలోగ్రామ్. అలాగే నాలుగు కోణాలు కూడా లంబ కోణాలు వన్ టూ త్రీ ఫోర్. అంతేకాకుండా ఎదురెదురు భుజాలు సమాంతరంగా ఉన్నాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా దీర్ఘచతురస్రం అవుతుంది. ఇక మిగిలింది స్క్వేర్ లేదా చతురస్రం. స్క్వేర్ అనేది రాంబస్ మాదిరిగా ఉండి నాలుగు లంబకోణాలను కలిగి ఉంటుంది. లేదా దీర్ఘచతురస్రంలో నాలుగు భుజాలు సమానంగా ఉంటే దానిని చతురస్రం అంటాం. అయితే ఇచ్చిన ఫిగర్లో నాలుగు కోణాలు లంబకోణాలు, కానీ నాలుగు భుజాలు సమానమని ఎక్కడా చెప్పబడలేదు. కాబట్టి ఇచ్చింది చతురస్రం అవుతుందని మనం ఖచ్చితంగా చెప్పలేము. కాబట్టి ఇది చతురస్రం కాదు. ఇచ్చిన ఫిగర్ స్క్వేర్ అవ్వలేదు, రాంబస్ అవ్వలేదు, అలాగే ట్రెపిజాయిడ్ కూడా అవ్వలేదు. నిర్వచనాల ప్రకారం ఇది చతుర్భుజం అయ్యింది, సమాంతర చతుర్భుజం అయ్యింది మరియు దీర్ఘచతురస్రం కూడా అవుతుందని నిరూపించబడింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.